వాస్తుశాస్త్రం ప్రకారం ఆడపిల్లలు పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులు అత్తింటికి తీసుకొచ్చుకోవడం వలన పుట్టింటి వారికే కాకుండా అత్తింటి వారికి కూడా సమస్యలు వస్తాయంట. చాలామంది మహిళలు వివాహం తర్వాత పుట్టింటి నుంచి తమకు నచ్చినవన్నిటినీ అత్తింటికి తీసుకొచ్చుకుంటుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి తీసుకురాకూడదంట. ఏ ఆడపిల్ల అయినా సరే పుట్టింటి నుంచి ఉప్పు, చింతపండు తీసుకురాకూడదు. దీని వలన ఆ ఇంటి ధనం, సంపద తగ్గిపోతుందంట. అదేవిధంగా పూజలకు సంబంధించినవి పసుపు, కుంకుమ, దీపాలు వంటి పూజా సామాగ్రి కూడా ఆడపిల్లలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదంట. అలాగే ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి అత్తింటికి చీపిరి, బియ్యం తీసుకురాకూడదు. దీని వలన తల్లిగారి ఇంటి సంపాదన నశిస్తుందట. చాలామంది తమ పుట్టింటి నుంచి ముగ్గు పిండిని తీసుకొచ్చుకుంటారు. కానీ ఇది అశుభం. దీని వలన ఇంటిలోని అదృష్టం తగ్గిపోతుందంట. అందుకే అస్సలు ఇది తెచ్చుకోకూడదు. వీటిలో మీరు ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే కామెంట్ చేయండి.